లీడర్లంతా నిలవన్నారు, లీడర్లంతా నిలవన్నారు.
సార్ ఒక్క నిమిషం పట్టు. ఫోటో తీయలేదు. ఎనికిరానా? ఒకటి కొంచెం ఫోటో తీసే అయిపోతుంది.
మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు అనే ఒక మంచి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు చేసే అబద్ధపు వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలకు యువత ఎంతో నష్టపోతూ ఉంది కాబట్టి వాళ్ళకు తోడుగా మేము నంద్యాలలో, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రమంతా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పోయి నిరసన కార్యక్రమం తెలపడానికి ఈరోజు ఆ శుభ సందర్భంగా పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. ఒక్కసారి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన అబద్ధపు వాగ్దానాల గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఎన్నో రకాలుగా చేస్తామని చెప్పేసి చెప్పకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక్కటి కూడా ఏర్పాటు చేయకుండా, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి వాళ్ళ సూపర్ సిక్స్లో చెప్పి దగా చేసి విద్యార్థులను నట్టేట ముంచి ఈ రకంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు విధానాలు ఎండగట్టే రకంగా, అలాగే ప్రతిసారి మోసపు వాగ్దానాలు, అదే మా జగనన్న చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడనే రకంగా ఉంటే ఆంధ్రదేశ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ వాగ్దానాలు ఇచ్చారు. సో ఇంకా ఎక్కువ మా జీవితాలు మెరుగుపడతాయి అని నమ్మి చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటే, చంద్రబాబు నాయుడు తన పాత పద్ధతి ప్రకారం ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తాడో అదే రకంగా మోసం చేస్తూ గెలిచిన తర్వాత అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఇలా చూపెట్టి మాకు భయమైతా ఉంది, ఇది చేయాలంటే గెలిచిన తర్వాత మోసం చేసి ఈ రకంగా ప్రజలను నట్టేట ముంచుతా పోతా ఉన్నారు. మేము చంద్రబాబు నాయుడు మీ మీ ద్వారా సూటిగా అడుగుతా ఉన్నాం, మీరు సూపర్ సిక్స్ లాంచింగ్ చేసేటప్పుడు మీకు గుర్తు లేదా? ఈరోజు మీరు అందలం ఎక్కుతానే మీ పాత రేఖలు చూపెట్టడం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గళం విప్పడానికి మార్చి పన్నెండవ తేదీ సిద్ధమవుతున్నాం. దీనికి పెద్ద ఎత్తున నంద్యాల జిల్లా ప్రజలందరూ, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కానీ సహకరించి, ఎందుకనంటే వారి కోసం ఈ గళాన్ని వినిపించడానికి ముందుకెళ్తున్నారు కాబట్టి అందరి సహకారాలతో పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాను. గత ప్రభుత్వం హయాంలో ఏదైతే పేద మధ్య కుటుంబాల మధ్య తరగతి కుటుంబాల నుంచి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు ఇలా విద్యార్థులు ముందుకు రావాలని ఒక మంచి ఉద్దేశంతో వైఎస్ఆర్ రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దీనికి నామం పెట్టేసి విద్యార్థులుని మోసం చేయడం జరిగింది. కానీ జగనన్న పంతొమ్మిది తర్వాత జగనన్న రావడంతో తండ్రికి తగ్గ తనయుడు లాగా ఇంకా రెండు అడుగులు ముందుకేసి నూటికి తొంభై మూడు శాతం పిల్లలు విద్యార్థులు చదివే విధంగా ఈ పథకాన్ని రూపొందించడమే కాకుండా, ఎందుకనంటే పిల్లలు చదివితేనే మన వాళ్ళ భవిష్యత్తుతో పాటు మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని, చదివే ముఖ్యమని చెప్పి భావించిన జగనన్న ఎంతోమంది విద్యార్థులు చదువుకోవడానికి ప్రోత్సహించడం జరిగింది. అమ్మఒడి కానివ్వండి, ఇలా ఎన్నో పథకాలు రూపొందించి నాడు నేడు మెడికల్ కాలేజెస్ ఇలా విద్యార్థి విద్యకు ముందు పెద్దపీట వేసి జగనన్న ఈ పథకాలను తేవడం జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలాగైతే మోసం ఆయన మోసపూరిత వాగ్దానాలు చేసి ప్రజలు నమ్మించి ఓటు సాధించడమే సాధించారు. కానీ ఈరోజు మళ్ళీ ఆ పథకాలన్నీ తుంగలో తొక్కేసి ఈరోజు మళ్ళీ విద్యార్థులని మోసం చేస్తున్నారు. ఇవన్నీ మనం తెలుసుకొని మార్చి పన్నెండున వైఎస్ఆర్సీపీతో పాటు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే.